జమ్మూ కాశ్మీర్ లో ముష్కలు చేసిన ఘాతకాన్ని నిరసిస్తూ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక ఐకాస ఆధ్వర్యంలో బుధవారం కోతులతో ప్రదర్శన నిర్వహించి మృతులకు ఘన అర్పించారు ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ ముష్కర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని చేశారు అలాగే ఈ మధ్య కాశ్మీర్లో కూడా ఎన్నో సంవత్సరాల నుంచి జరిగిన ఎన్నికలు కూడా జరిగిన తర్వాత ప్రజలు ఓటు వేసిన తర్వాత కూడా దాన్ని ఉగ్రవాదులు తీర్చుకోలేకపోతున్నారు అలాగే జీ సెవెంటీ ఆర్టికల్ వచ్చిన తర్వాత కాశ్మీర్లో శాంతి భద్రతలు నెలకొని పర్యాటకులు అందరూ పోతూ ఉంటే ఇప్పుడు నిజంగా వాస్తవంగా కాశ్మీర్లో దేశ విదేశాల నుంచి కూడా పర్యాటకులు వస్తుంటారు ఎందుకంటే ఇది అక్కడికి చూడవలసినటువంటి వెళ్ళవలసినటువంటి కాలం ఇది ఈ సందర్భంలో దీన్ని ఆధారంగా చేసుకొని వచ్చే పర్యాటకులు ఎవరు కూడా రావద్దని భయప్రాంతులు కావాలని పర్యాటకం అభివృద్ధి చెందొద్దని తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఎవరు కూడా ఆర్థికంగా బలపడద్దని అందరూ కూడా కేవలం ఉగ్రవాదుల ఆధీనంలో ఉండాలనేటువంటి విషయంలో వాళ్ళు ఈ సమాసిగా చర్యలు చేపడుతున్నారు ఇంకా చెప్పాలంటే మన భారతదేశం నుంచి ఇస్లాం దేశమైనటువంటి సౌదీకి మన ప్రధానమంత్రి గారు పోయి మన దేశ సౌభాగ్యం కోసం సౌదీ మరియు భారతదేశం కలిసి ఉండాలనేటువంటి దేశంతో చర్చలు జరుపుతున్న సందర్భంలో కూడా వాళ్ళకి ఇష్టం లేక ఈ కార్యక్రమాలు చేశారనేది కూడా వాస్తవం ఇది అందుకే ఇది ఇంతటితో ఆగిపోయేది కాదు ఈ నిరసనలు చికిత్సలు జరుగుతున్నాయంటే ఎక్కడో కాశ్మీర్లో జరిగిన దానికి చికిత్సలు నడిపోతున్న జరుగుతుందనంటే అంత ఈజీగా తీసుకోవడానికి వీల్లేదు కాశ్మీర్ వెంట భారతదేశం మొత్తం ఉంది ఏ ఏలాంటి చర్యలకైనా కూడా మళ్ళీ మేము చేస్తామని చెప్పి తెలియజేస్తూ నిన్నటి రోజు విశాలమైన కొన్ని ఉన్నది దేశమంతా అందాల కాశ్మీరాన్ని ఆహ్లాదించేటటువంటి సందర్భంలో కన్నుగుట్టినటువంటి ఉగ్రముఖలు కన్ను మిన్ను కానకుండా అమాయకులైనటువంటి వాళ్ళ మీద విరుచుకుపడి ఇరవై ఆరు మంది ప్రాణాలు తీయడం అనేది అత్యంత హేయమైన దుచ్చరయగా అభివర్ణిస్తూ మృతులందరికీ నివాళులు అర్పిస్తూ దేశం యావత్ నివాళులు అర్పించాల్సినటువంటి అవసరం ఉంది కొందరు రోడ్లపై వచ్చి కావచ్చు కొందరు ఇళ్లలో ఉండి కావచ్చు అందరూ కూడా ముక్త ఖండంతో ఖండించాల్సినటువంటి తరుణం ఇది మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దయిన తర్వాత చాలా దేశాలకు కన్ను కుట్టినట్టు ఆ కన్ను కొట్టినటువంటి దుశ్చర్యకు పాల్పడినటువంటి వ్యక్తులందరూ కూడా ఆ ప్రాంతానికి ఆ దేశానికి అలాంటి సిద్ధాంతం ఉన్నటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి వాళ్ళు మనం దేశ ప్రజలు యావత్తు కూడా ఈ దుచ్చర్యను గమనించాలి గమనించి ఎప్పటికప్పుడు విషయాలు తెలుసుకొని మరి ఉగ్రవాదాన్ని ఖండిస్తూ మరి రాబోయే కాలంలో మన చుట్టుపక్కల కూడా ఎక్కడ కూడా అంటే ఎక్కువనే ఉండరు ఉగ్రవాదులు అంటే ఎన్నో ఉంటారు మన పక్కనే ఉంటారు మన వీధిలో ఉంటారు మన వాడకట్లో ఉంటారు మన పట్టణంలో ఉంటారు కనుక ఎక్కడికక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఉగ్రవాదం సంబంధించినటువంటి కదలికలున్నా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి తరుణం భారతదేశం నెలకొని ఉన్నది ఇంకో విషయం ఈ దేశం ఈ దేశం దేశం మన పాట వాడేటటువంటి వ్యక్తులు సమూహాలు ఒకసారి గుర్తుకు తెచ్చుకోవాలి అమ్మాయకులైనటువంటి ప్రజల యొక్క ప్రాణాలను తీసే వాళ్ళు ఎవరు దీనికి కారణాలు ఏంటంటే ప్రతి ఒక్కరు విశ్లేషించుకోవాల్సినటువంటి అవసరం ఉంది కనుక ఎక్కువ సమయం తీసుకోకుండా మృతులందరికీ అర్పిస్తూ ఈ దేశభక్తిని కలిగి ఉండి దేశం కోసం యావత్తు ఒక్కడే ఒక ముక్త కఠంతో ఉండి భరత్ మాతకి జై అంటూ మన రెవల్ అర్పించి అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి దేశాన్ని కాపాడుకోవడానికి కూడా అందరం ఆలోచన చేయాలని చెప్పేసి ఆలో పిలుపునిస్తూ ముగిస్తున్నాను జై హింద్ జై భారత్ కర్ణ హోమం సృష్టిస్తూ ఈ దేశంలో పుట్టిన వాళ్ళని ఈ దేశస్థులని భయభ్రాంతలకు గురి చేస్తూ ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ప్రాణరక్షణ కల్పించాల్సినటువంటి వారి యొక్క డ్రెస్సులో మారువేషంలో వచ్చి దొంగ చాటున దొంగ దెబ్బ తీసినటువంటి ఈ దుర్మార్గులందరినీ కూడా బహిరంగంగా ప్రజల మధ్యన ఉరి ఈ నా కొడుకులకు స్వత్తాశ పలికే ఏ మతస్థున్నాయినా కూడా తప్పకుండా మనందరం కూడా సమాజ బహిష్కరణ చేయాలి ఈ భారతదేశంలో ఈ గాలి వీస్తూ ఈ నీరు వీస్తూ ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు హిందువే ప్రతి ఒక్కడి హిందువులే మతాన్ని గుర్తించి ఐడెంటి కార్డు చూస్తే వాళ్ళ యొక్క అవయవాలను చూసి హిందువు కాదని చెప్పేసి పరమతస్తుల్ని ఈ దేశానికి చెందిన వారిని పరదేశీయులని వదిలేసి మరి దేశంలో పుట్టినటువంటి వ్యక్తిని ఈ దేశీయాన్ని చంపడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి చర్య భారతీయులందరూ కూడా ఒకటే ముక్తకంఠంపై ఉండాల్సినటువంటి సందర్భం లేకపోతే భవిష్యత్తులో మళ్ళీ మన భారతదేశం పరదేశీయుల పాలనకు పోయేటువంటి భయంకరమైనటువంటి పరిస్థితి మనకు మన పిల్లలకి భావితరాలకు వస్తుంది హిందూ సోదరులారా అందరం యూనిట్ ఉండి మన దేశంలో మనం స్వేచ్ఛ వాయులు పీల్చుకునేందుకు మన భావి తరాల కోసం వారి రక్షణ కోసం అందరం ఐక్యంగా ఉండాలని కోరుతూ జై హింద్ భారత్ మాతాకి జై మొన్న అమర్లైన చాలా బాధాకరమైనటువంటి విషయం ఎందుకంటే కేవలం హిందూ హిందువులని టార్గెట్ చేస్తూ మరి వారిని చంపి కక్షలు తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో భారతదేశాన్ని విద్య విచ్ఛిన్నం చేయడానికి మరి ఉగ్రవాదులైనటువంటి వారిని విచ్ఛిన్నం చేయడానికి కొరకు ఈ ఒక కుట్ర పన్నటువంటి పన్నంగా కనిపిస్తుంది కాబట్టి ఈరోజు దేశమంతా ముక్త కంటతో ఖండించాల్సినటువంటి అవసరం ఉంది ఈ దేశంలో మన అందరం కూడా ఐకమత్యంగా ఉండాలంటే మరి అందరూ కలిసి ఒకే భావంతో ఒకే జాతిగా ఒకే రకంగా ఉన్నట్టుంటే ఆ విధంగా మనము ఈరోజు అందరం మన మంచి మనగడగా సాగించగలుగుతాం నేడు ఈరోజు ఏమైతుందంటే విభజించి పాలించేటువంటి పరిస్థితుల్లో దేశం అనేటువంటిది జరుగుతూ ఉంది కాబట్టి దాన్ని మనం తీవ్రంగా ఖండించాలి ఉద్యోగ సంఘాలే కాకుండా జాతి మొత్తం అనేటువంటిది ఈరోజు ఖండించాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు అక్కడ పర్యాటక కేంద్రం అనేటువంటిది తీసిపెట్టే ఆర్టికల్ అనేటువంటిది రావడం వల్ల ఇవాళ పర్యాటక కేంద్రానికి వెళ్ళడానికి దేశమంతా అందరూ కూడా మరి చాలామంది వెళ్ళడం లక్షల మంది వెళ్ళడం అది చూసినట్టు ఉంటే అక్కడ మేము కూడా వెళ్ళొచ్చాం అక్కడ చూసినటువంటి భయారకమైనటువంటి వాతావరణం అనేటువంటిది కల్పిస్తూ ఉంది దాన్ని నిర్మించవలసినటువంటి అవసరం ఉంది కేవలం తెలుగులే కాకుండా జాతీయవాదులుగా అందరూ కూడా దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది అంటే జాతీయవాదం అనేటువంటిది ఉండాలి ఈ దేశం అనేటువంటిది రక్షించాలని అంటే మనందరం ఐక్యబద్ధంగా ఉండాలని కోరుతూ